ముందుగా మనం ఈ యొక్క భారత రాజ్యాంగ దినోత్సవం యొక్క ప్రాముఖ్యత గురించి మాట్లాడుకునే ముందు ఒకటి అందరం మనం గమనించాల్సిన అవసరం ఉంది. రాజ్యాంగ దినోత్సవం అన్నది కేవలము ఒక క్రతువుగా మాత్రం జరగడానికి వీల్లేదు. రాజ్యాంగ దినోత్సవం అన్నది భారతదేశ జాతికి ఒక జీవనాన్ని, గమనాన్ని ఇచ్చినటువంటి భారత రాజ్యాంగాన్ని మనం ఈరోజు జ్ఞాపకం చేసుకున్నప్పుడు రాజ్యాంగంలో ఉన్నటువంటి ఏవైతే మనకు సంబంధించినటువంటి ప్రజా పాలనకు సంబంధించినటువంటి, దేశ పాలనకు సంబంధించినటువంటి అన్నిటి యొక్క సారాంశం భారత రాజ్యాంగంలోని పీఠికలో అమర్చబడింది. ఇప్పుడు నిజంగా ఈ దేశాన్ని మనం కాపాడుకోవడానికి, ఈ దేశ భారత రాజ్యాంగాన్ని మనం కాపాడుకోకపోతే మన జాతులకు భవిష్యత్తు లేదన్నటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిన అవసరం ఉంది. అందుకే ఈరోజు రాజ్యాంగ పీఠికలో ఏదైతే రాశారో మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్, దాని మీద మనం కట్టుబడతామని, దానికోసం పాటుపడతామని, దానికోసం మేము ఏదైనా త్యాగం చేస్తామని, రాజ్యాంగాన్ని కాపాడుకుంటామని మనమందరం కూడా ఈరోజు ప్రతిజ్ఞ చేయాల్సినటువంటి అవసరం. ఈ సందర్భంగా నేను మీకు అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నా, అందరూ కూడా చేతులు ముందుకు దాచి భారత రాజ్యాంగ పీఠికలో ఉన్నటువంటి ఈ యొక్క ప్రతిజ్ఞను మనమందరం కూడా చదవాలని చెప్పి నేను మీకు అందరు కూడా మనవి చేస్తా ఉన్నా. కొంతమందికి తెలుగులో కూడా వాట్సాప్లో పెట్టాం. ఒకవేళ ఇంగ్లీషుది కాకపోతే మీ వాట్సాప్లో తెలుగులో కూడా ఉంది. అదే ప్రతిజ్ఞ, దీన్ని ప్లెడ్జ్ అంటారు. దీన్ని మనమందరం కూడా ఇప్పుడు అందరం ఏకకంఠంతోని నా వెంట మీరందరూ కూడా పలకాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. అందరూ కూడా చేతులు ముందుకు దాచండి. We, the people of India, having solemnly resolved to constitute India into a sovereign, socialist, secular, democratic republic and to secure to all its citizens justice, social, economic and political liberty of thought, expression, belief, faith and worship, equality of status and of opportunity, and to promote among them all fraternity, assuring the dignity of individual and the unity and integrity of the In our Constituent Assembly, this 56th day of November 1949, do hereby adopt, enact and give to ourselves this Constitution. Jai Bharat. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా అధికారికంగా బాబాసాహెబ్ అంబేద్కర్ విరచితమైనటువంటి భారత రాజ్యాంగాన్ని కొనియాడుతూ భారత రాజ్యాంగ దినోత్సవంగా జరుపుతున్నటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ భారత రాజ్యాంగం యొక్క సెలబ్రేషన్స్ కానీ ఉత్సవాలు కానీ కేవలం అది ఒక కర్మకాండ మాదిరి జరగకుండా వాస్తవమైనటువంటి నిబద్ధతతో ఈ భారత రాజ్యాంగ ఉత్సవాలను జరుపుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నా. ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా ఎన్నో జాతులు, సంస్కృతులు, మతాలు, కులాలు ఉన్నటువంటి భారతదేశాన్ని అంతా కూడా పటిష్టంగా సమైక్యంగా నిలవబెట్టగలిగినటువంటి ఏకైక ఆయుధం భారత రాజ్యాంగం. ప్రపంచ మేధావి బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలో మరి ఎవరు పుట్టనటువంటి, ఎప్పుడు పుట్టనటువంటి మహామేధావి. ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల యొక్క చరిత్రలని, అన్ని సంస్కృతులని, అన్ని మతాలని, అన్ని రాజ్యాంగాలని కలిసి కడిగి వడబోసి తాగి మరి ఆయన యొక్క శ్రమతో 2 సంవత్సరాల 8 నెలల 18 రోజులు శ్రమించి భారత రాజ్యాంగాన్ని ఉత్పత్తి చేసి భారత రాజ్యాంగ సభ ముందు పెడితే భారత రాజ్యాంగ సభ ఆమోదించిన రోజు ఇది 26 నవంబర్ 1949. మరి ఇంతకు ముందు ఈరోజు భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి 71 సంవత్సరాలు అవుతోంది. ఇది ఆమోదించబడి 71 సంవత్సరాల్లో ఏం జరుగుతోందని ఎవరైనా ఆలోచన చేస్తా ఉన్నారా? ఈరోజు మనం గమనిస్తే గత 6 సంవత్సరాలుగా ఈ దేశంలో ఒక పద్ధతి ప్రకారం బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాధికారాన్ని ఉపయోగించుకొని ఈరోజు మనువాదులు, మతవాదులు తమ యొక్క సిద్ధాంతాలను మరి ఈరోజు బ్యాక్డోర్ మెథడ్స్ లో అమలు చేయాలని రాజ్యాంగాన్ని ఒక కవచంగా వాడుకున్నటువంటి పరిస్థితి మనం గమనించాలా. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజు ఒక మాట అన్నాడు, 25వ తారీఖున నవంబర్ 1949లో రాజ్యాంగ సభలో మాట్లాడుతూ, భక్తి అన్నది మతంలో మోక్షానికి మార్గమేమో కానీ రాజకీయాల్లో భక్తి అన్నది, రాజకీయాల్లో వ్యక్తి పూజ అన్నది ప్రజాస్వామ్య విలువలు పాతరయ్యేదానికి అది మార్గం అవుతుంది తప్ప, కాబట్టి భక్తి రాజకీయాల్లో పనికిరాదు, వ్యక్తి పూజ రాజకీయాల్లో పనికిరాదని చెప్పాడు. ఆయన ఇంకొక మాట చెప్పాడు, ఈ భారత రాజ్యాంగం యుద్ధంలోనూ శాంతి సమయంలోనూ పటిష్టంగా పనిచేసేటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి ఆయుధం ఇది. అయితే ఇది ఒకవేళ ఏ విధంగానైనా ఇది మరి పరాజయం పొందిందంటే, విఫలమైందంటే అది రాజ్యాంగం యొక్క తప్పు కాదు, ఈ రాజ్యాంగాన్ని అమలు చేసేటువంటి పాలకుల తప్పని చెప్పి ఆ రోజు ఆయన స్పష్టంగా చెప్పాడు. అంతేకాకుండా ఒక హెచ్చరిక చేశాడు, కేవలం రాజకీయ ప్రజాస్వామ్యం ఉంటే సరిపోదు, ఈ దేశంలో తరతరాలుగా సాంఘిక అసమానతలు, ఆర్థిక అసమానతలు ఉన్నాయి. కాబట్టి ఆర్థిక సాంఘిక సమానత్వం సాధిస్తే తప్ప ఈ రాజకీయ ప్రజాస్వామ్యానికి అర్థం లేదని చెప్పాడు. ఇంత గొప్పగా ఆయన ఆలోచించి ఈ రాజ్యాంగాన్ని ఈ దేశానికి అందిస్తే ఈరోజు మనం ఏం జరుగుతా ఉంది మీరు ఒకసారి ఈ రాజ్యాంగాన్ని కాపాడుతామని ప్రమాణం చేసినటువంటి వాళ్ళు ఈ దేశం యొక్క ఐక్యతను, సమైక్యతను, సమగ్రతను కాపాడుతామని చెప్పి రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి వాళ్ళు ఈ రాజ్యాంగ అధికారాన్ని ఈరోజు ఒక చేయూతగా తీసుకొని రాజ్యాంగం వెనుక వారి యొక్క నిజమైనటువంటి అవతారాలను ఈరోజు అమలు చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మీరు ఆలోచన చేయండి, ఈరోజు ఇది విభిన్న సంస్కృతి కలిగినటువంటి ఈ దేశంలో ఏ విధంగా జరుగుతూ ఉంది. ఒక మనువాదాన్ని తీసుకొని రావాలని, మనుస్మృతిని తీసుకొని రావాలని. మనుస్మృతి అంటే ఏంటి? మనుస్మృతి అంటే అసమానతలు. మనుస్మృతి అంటే ఏంటి? మనుస్మృతి అంటే వర్ణాశ్రమ ధర్మం. వర్ణాశ్రమ ధర్మం అంటే ఏమిటి? దానికి మూలం కులం. ఈ కులాన్ని సృష్టించినటువంటి మనుస్మృతి సాంఘిక అసమానతలు కొనసాగాలని చెప్పి ఆ విధంగా తిరిగి మనుస్మృతిని యొక్క మరి అమలులోకి తీసుకురావాలన్నటువంటి కుటిల ప్రయత్నాలు జరుగుతున్నటువంటి సమయంలో ఇది కేవలం నామమాత్రంగా రాజ్యాంగ దినోత్సవాన్ని ప్రకటించి అంబేద్కర్కు పబ్లిక్లో సన్మానాలు చేస్తూ, అంబేద్కర్ విగ్రహాలను పెడుతూ, అంబేద్కర్కు దండలేస్తూ వెనుక మనువాదాన్ని అమలు చేసేటువంటి ఒక దుష్ట ప్రక్రియ ఈ దేశంలో అమలవుతున్నటువంటి విషయాన్ని మీరు గమనించాలా. అందులో భాగంగానే మొత్తం వ్యవస్థలన్నింటిని కూడా నిర్వీర్యం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు మీకు సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ తీసుకొని వచ్చారు. అందులో భాగంగానే నూతన విద్యా విధానాన్ని తీసుకొని వచ్చారు. ఎంతమంది నూతన విద్యా విధానం చదువుతా ఉన్నారు. ఇది కేవలం మన పైన కుట్ర. ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలు ఉన్నత విద్య చదవకూడదని, ఈరోజు మళ్ళీ తిరిగి వాళ్ళ కులవృత్తులే చేపట్టాలని విద్యా విధానాన్ని ఈరోజు మళ్ళీ మనువాదంలోకి తీసుకుపోయేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇటువంటి కుటిల యత్నాలను మనం గమనించాలా. మనల్ని విడదీస్తూ ఉన్నారు. కులాల పేరు మీద, మతాల పేరు మీద, సంస్కృతుల పేరు మీద మనం విడదీస్తూ ఉన్నారు. నేను ఒక్క మాట అడుగుతా ఉన్నా, నిజంగా మీ యొక్క మనుధర్మ శాస్త్రం, ఆ మనుధర్మ శాస్త్రం సృష్టించినటువంటి మీ మతం, ఆ మతం సృష్టించినటువంటి కులాలు అన్ని గాన నిజంగా మీరు వద్దనుకుంటే అందరం బంధువులు అని మీరంటే కులాలు ఎందుకు పెట్టారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. కుల వ్యవస్థ నిర్మూలన ultimate aim of all these people. మన రాజ్యాంగం యొక్క అల్టిమేట్ ఎయిమ్, అంతిమ లక్ష్యం కుల వ్యవస్థ నిర్మూలన. ఈ రాజ్యాంగం యొక్క అంతిమ లక్ష్యం సాంఘిక, ఆర్థిక, రాజకీయ సమానత్వం. అందరూ తల వంచి మరి ఈరోజు ప్రతి మనిషికి సమాజంలో అన్ని రంగాలలో సమానమైనటువంటి విలువ ఉండాలని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆకాంక్షించాడు. దానికి మనం ఎంతవరకు కట్టుబడి ఉన్నాం? ఈరోజు నేను మళ్ళీ ఒకసారి మీకు హెచ్చరిక చేస్తా ఉన్నా, భారత రాజ్యాంగం గాన లేకపోతే, భారత రాజ్యాంగాన్ని గాన మారిస్తే మన జాతులకు పుట్టగతులు లేవు. తిరిగి మీరు మళ్ళీ పొరక కట్టుకొని వెనుక మళ్ళీ ఇవన్నీ కట్టుకొని కూడా పోయేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఈరోజు మీరు గమనించండి, విద్యా విధానంలో ఉన్నత విద్య మనకు దూరం చేస్తూ ఉన్నారు. ఈరోజు పిహెచ్డీలు, ఎంఫిల్, రీసెర్చ్ల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు పోకూడదని చెప్పి బడ్జెట్ను తగ్గించి వొకేషనల్ కోర్సెస్ పెడుతున్నారు. ఏంటయ్యా ఈ కాలంలో కులవృత్తుల?
ఈ కాలంలో విశ్వవిద్యాలయంలో కులవృత్తుల నవ్వుతారు. రేపు మరొక మాట మీరు గమనించాలా, చిన్నజీయర్ స్వామి ఉన్నాడు, ఆయన డైరెక్ట్గా మరి పబ్లిక్ స్టేట్మెంట్ ఇస్తా ఉన్నాడు, ఏ కులాలు ఆ కులాలు పని చేయాలని చెప్తా ఉన్నాడు. యోగి ఆదిత్యనాథ్ ఉన్నాడు, అయ్యా ఈ దేశంలో మత స్వాతంత్రం ఇచ్చారు, మనం అనుకున్నటువంటి ఏ మతాన్నైనా చేపట్టవచ్చు, ఎవరినైనా పెళ్లి చేసుకోవచ్చు. ఈరోజు లవ్ జిహాద్ పేరిట వారి యొక్క మతాన్ని తీసుకొచ్చి ప్రజలపైన రుద్దేటువంటి అక్రమ అరెస్టు చేసేటువంటి పరిస్థితి తీసుకొని వస్తా ఉన్నారు. ఈరోజు అర్ణబ్ గోస్వామికి అన్నీ కూడా వెంటనే బెయిల్ వస్తాయి, కానీ ప్రజల హక్కుల కోసం పోరాడేటువంటి వాళ్లకు ఈరోజు సంవత్సరాలుగా గర్భవతులు మరి మేధావులు న్యాయవాదులు 2 సంవత్సరాల పైన 83 సంవత్సరాల స్టాన్ స్వామి తన జీవితాన్ని అంతా కూడా ఉత్తరాఖండ్లో అక్కడ అటువంటి ఈశాన్య రాష్ట్రాల్లో తన జీవితాన్ని త్యాగం చేసి దళితుల కోసం గిరిజనుల కోసం త్యాగం చేసి ఈరోజు ఆయనకు తాగేదానికి పుల్ల స్ట్రాయి ఏమంటే కూడా 20 రోజులు వాయిదా వేసినటువంటి పరిస్థితి. ఆ విధంగా అనేక మంది ఈరోజు భారతదేశం పైన, భారత రాజ్యాంగం పైన, భారత ప్రజాస్వామిక వ్యవస్థ పైన ఒక మూకుమ్మడి దాడి జరుగుతూ ఉంది. అధికార ముసుగులో భారత రాజ్యాంగాన్ని మార్చే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మీరు గాన సకాలంలో స్పందించకపోతే, సకాలంలో మీరు లేవకపోతే, మీరు మీ మన జాతులు కానీ, ఈ దేశంలో ప్రజాస్వామ్య శక్తులు కానీ, లౌకిక శక్తులు కానీ సకాలంలో కానీ ఈరోజు మనం మేలుకోకపోతే మన మనుగడ ప్రశ్నార్థకం అవుతుంది. కాబట్టి ఈ సందర్భంగా ఈరోజు మనమందరం రాజ్యాంగ పీఠిక పైన ప్రమాణం చేశాం. రాజ్యాంగ పీఠికను మనం చదువుకున్నాం. ఆ పీఠిక లక్ష్యాలకు అనుగుణంగా మరొకసారి మన జీవితాలను బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆశయ సాధన కోసం, కులరహిత సమాజం కోసం, సమ సమాజం కోసం అందరూ కూడా కట్టుబడే విధంగా ప్రతిజ్ఞ తీసుకోవాలని చెప్పి చిత్తశుద్ధితో ఆ మార్గంలో అందరూ కూడా ప్రయాణం చేయాలని చెప్పి మరొకసారి మీకు అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా చేతులు ఎత్తి నమస్కరిస్తూ అర్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్. రాజ్యాంగాన్ని రక్షించండి, దేశాన్ని కాపాడండి. రాజ్యాంగాన్ని రక్షించండి, దేశాన్ని కాపాడండి. రాజ్యాంగాన్ని రక్షించండి, దేశాన్ని కాపాడండి. రాజ్యాంగం వద్దు, మనుస్మృతి వద్దు.
రాజ్యాంగం వద్దు,
రాజ్యాంగం వద్దు,
రాజ్యాంగం వద్దు,
రాజ్యాంగం వద్దు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.